మహాశివరాత్రి సందర్భంగా శివాలయంలో జెండా ఆవిష్కరణ. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం వెల్లుట్లపేట గ్రామ సమీపంలోని చెన్నంగిపల్లె అను అడవి ప్రాంతంలో అతి పురాతన శివాలయం కలదు. మహాశివరాత్రి సందర్భంగా శివాలయంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం శ్రీ రాజరాజేశ్వర దేవస్థానంగా పిలువబడుతుంది. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరుడు మొదలు ఇక్కడే వెలిశాడని, ఇక్కడి నుండే వేములవాడలో కొలువుదీరాడని ఇక్కడి గ్రామస్తులు నమ్ముతుంటారు. ఇప్పటికీ వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర దేవాలయంలో చెన్నంగిపల్లె రాజరాజేశ్వరునికై జై అని నినాదాలు చేస్తారని ఇక్కడి గ్రామస్తులు తెలియజేశారు. శ్రావణ మాసంలో ఈ ఆలయానికి ప్రత్యేక పూజలు చేస్తారని, చివరి సోమవారం చుట్టుపక్కల గ్రామాల నుండి కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఇక్కడే వంటలు చేసుకుని దర్శనం చేసుకుని వెళ్తారని తెలియజేశారు. ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం దాతలు ఉంటే సహకరించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
రోజున మనము భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ తన యొక్క మొక్కులు తీసుకోవడం జరుగుతుంది. అయితే దీని ప్రసిద్ధి ఏమి ఏమిటంటే వేములవాడ రాజరాజేశ్వర భగవంతు దగ్గర భగవంతుని దగ్గర ప్రతి సంవత్సరం అక్కడ రథం తిరిగే సమయంలో రాజరాజేశ్వర భగవంతుని మన శనంగిపల్లి రాజరాజేశ్వర భగవంతుని నామస్మరణ చేసిన తర్వాత రథం కదులుతుందని ప్రసిద్ధి. అది మన పూర్వీకులు చెప్తుంటారు, మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, వింటుంటాం మనం. అయితే ఇక్కడ మనం ప్రతి శ్రావణ మాసం ఎంత వైభవంగా జరుపుకుంటామో, ప్రస్తుతం మనం ప్రతి సంవత్సరం కార్తీక మాసం కూడా అంతే వైభవంగా జరుపుకుంటున్నాం. కార్తీక మాసం ఊహించుకొని ఇప్పుడు ప్రతి సంవత్సరం మన మాఘమాసంలో శివమాలాధరణ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం చేయడం మొదలుపెట్టినాం. ఈ సంవత్సరంతో విజయవంతంగా కూడా పూర్తి అయిపోయింది. నలభై ఐదు రోజులు నిర్విఘ్నంగా కొనసాగిన ఈ దీక్షలో ఎలాంటి ఆటంకాలు లేకుండా భగవంతుని కృపతో ఈ భక్తులు మరియు బయట నుంచి వచ్చే భక్తులు కూడా భగవంతుని యొక్క కృపకు పాత్రులైనారు. మరియు ప్రతి సోమవారం ఇక్కడ మన సర్పంచ్ గారు దీనికి ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అది కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మరియు ఇక్కడ భక్తులకు అన్ని సౌకర్యాలు ఉండాలని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగద్దని వాటర్ సౌకర్యం కానీ, మరియు భక్తులకు ప్రతి సోమవారం అన్నదానం చేసే కార్యక్రమానికి ఎక్కడో నిల్చొని ఇబ్బంది పడి తినడం కంటే తినడం ఇబ్బంది కాబట్టి వంటశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా చివరి స్థాయికి వచ్చింది.
ఓం శివాయ ఓం నమః శివాయ. ఓం శివాయ ఓం నమః శివాయ. ఓం శివాయ ఓం నమః శివాయ. ఓం శివాయ ఓం నమః.